శ్రీ అయ్యప్ప స్వామి జన్మ నక్షత్రం సందర్భంగా సోమవారం vemulawada లోని అయ్యప్ప ఆలయంలో స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం రాజన్న ఆలయం ముందు భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామి సేవకులు మాట్లాడుతూ ప్రతి నెల స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా శ్రీ అయ్యప్ప అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. అన్నదాన కార్యక్రమానికి దాతలు వస్తు రూపమైన నగదు రూపేణా సహకరించడంతో ప్రతి నెల అన్నదానం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నూగురి మహేష్, రాచర్ల శ్రీనివాస్, కూరగాయల శ్రీశైలం, పిల్లి శ్రీనివాస్, కచ్చకాయల బాలరాజు, గొడిసెల రాజు, మిట్ట సంతోష్, రాకేష్, మునీష్, అర్జున్, మిథున్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అక్కడ లైన్లో రాపో అమ్మా, లైన్లో రాపో, లైన్లో రాపో. హలో.
స్వామి శరణం, స్వామి శరణం. ఉత్తర పాల్గొనే నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా ప్రతి నెలలో ఒకరోజు స్వామివారికి ఉదయం పొద్దున అభిషేకాలు ఘనంగా జరిపించి అలాగే భక్తులకు రాజన్న గుడి ముందు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇటు కార్యక్రమానికి భక్తులు చాలామంది దాతలు సహకరిస్తారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవేళ వారిపై ఉండాలని మనసారా స్వామివారిని కోరుకుంటున్నాం. ఇదే విధంగా ప్రతి నెల కూడా ప్రతి ఉత్తర పాల్గొన నక్షత్రం రోజు అన్నదానం జరుగును, స్వామివారి ఆలయంలో పూజలు నిర్వహించబడతాయి అని తెలియజేస్తున్నాం.